క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాత ప్రియులారా, నేటి దినములలో మన కుటుంబాలలో, సంఘాలలో లేక సమాజంలో జరుగుతున్న అనేక విభేదాలకు, కక్షలకు, అల్లర్లకు కారణం ప్రేమ లేకుంచటమే కదా. మనము ఈ లోక శరీరంలో ఉన్నంత కాలం మన హృదయం ప్రేమ కోసం తహతహలాడుతుంది. అంతేకాదు కానీ మనలను మనలనుగానే ప్రేమించు వారిని వెతుకుతుంది. కానీ మనల్ని అట్టిగా ప్రేమించువారు ఈ లోకంలో ఉన్నారంటారా? అనగా మనలో ఉన్న మంచి గుణాలను మాత్రమే గాక మనలో ఉన్న లోపాలను, తప్పులను కప్పుతూ మనం ఏమై ఉన్నామో అట్టిగానే మనల్ని ప్రేమించువారు ఉన్నారంటారా? ఇట్టి వారిని ఈ లోకంలో మనం కనుగొనటం అసాధ్యం కదా. కానీ ప్రియులారా, ఈ దినం అతి స్వచ్ఛమైన సత్యమైన ప్రేమను చూపే ఒక వ్యక్తిని నీకు పరిచయం చేయుటకు నేను ఆశపడుతున్నాను. అది ఎవరో కాదు కానీ మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారే. నేస్తమా, ఏదో మామూలుగా ఈ మెసేజ్ ని వినటం లేదు కానీ ఏదో క్రీస్తును దేవునిగా నీవు అంగీకరించావు కాబట్టి కాదు కానీ ఆ క్రీస్తే నిన్ను ఎన్నుకున్నాడు కాబట్టి నీవు దేవుని ప్రేమించితివని కాదు కానీ తానే నిన్ను ప్రేమించి నీ పాపమునకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకమునకు పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. ఈయన ప్రేమ స్వరూపి అయి ఉన్నారు. నీవు ఆయన్ని దేవునిగా ఎన్నుకోవడం కాదు కానీ ఇది వినుచున్న నిన్ను ఆయనే తన బిడ్డగా, తన సాధనంగా ఎన్నుకున్నాడు. ఆయనే మొదట నిన్ను ప్రేమించాడు కనుక నీవు ఆయనను ప్రేమించున్నావు. ఈయన ప్రేమలో భయం ఉండదు. పరిపూర్ణమైన ఆయన ప్రేమను నీవు ఈ దినమే నీ హృదయంలోనికి స్వీకరించిన ఎడల ఆయన ప్రేమ ఈ లోక సంబంధమైన ప్రతి విధ పాప భయములను వెళ్ళగొట్టును. ఆయన ప్రేమలో దండన లేదు. కనుక నేస్తమా, నేడే ఆయనను నీ హృదయంలోనికి చేర్చుకో.